హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము ఇది సమ్మర్ కదండి, అందుకు టూ మీటర్స్ క్లాత్ తోటి మనము umbrella top కుట్టుకున్నామండి. కేవలము టూ మీటర్సేనండి. అందులో ఇది సిక్స్ ప్యానల్ అండి. అంటే ఫ్రంట్ సైడు మూడు బిట్స్ ఉంటాయి, మూడు కలీస్ ఉంటాయి. బ్యాక్ సైడు మూడు మూడు కలీస్ ఉంటాయండి. ఈ విధంగా మనము కట్ చేసి మీరు చూడొచ్చు, ఇక్కడ ఒకటి రెండు మూడు, ఈ విధంగా మూడు ప్యానల్స్ ముందు సైడు, బ్యాక్ సైడ్ కూడా మూడు ప్యానల్స్ ఉంటాయండి. ఈ విధంగా సిక్స్ కలీసు ఫ్రాకు మనము కట్ చేసి కుట్టుకున్నాము రెండు మీటర్లలో. ఇది ఎలా కట్ చేసాము, ఎలా కుట్టుకున్నాము అనేది మన వీడియోలో పూర్తి చూసేయండి. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఈరోజైతే మన వీడియోలో మనము డ్రెస్సు, Punjabi dress స్టిచ్ చేసుకోబో కట్ చేసి స్టిచ్ చేసుకోబోతున్నామండి. దానికోసం అయితే ఇక్కడ నేను డ్రెస్ మెటీరియల్ అండి, ఇది దానిలో వచ్చిన క్లాత్ తీసుకున్నాను. ఇది టూ మీటర్స్ ఉందండి. ఈ టూ టూ మీటర్స్కి నేను ఇలాగా వన్ టూ త్రీ ఫోర్ అండి, ఫోర్ పీసెస్ ఎడ్జెస్ ఆపోజిట్ వేసుకున్నాను. ఇలాగా నా సైడ్ వచ్చేసి ఫోల్డింగ్ పెట్టుకున్నానండి, ఫోల్డింగ్ పెట్టుకున్నాను. ఇక్కడ పైన అయితే రెండు ఫోల్డింగ్స్ ఉన్నాయండి. ఇక మనము కట్ చేసుకుందాము. ఇది నెక్ సైడ్ అండి. నెక్ సైడ్ వచ్చేసరికి మనము ఇక్కడ నెక్ ఫోర్ ఇంచెస్ పెట్టుకుంటున్నామండి. ఫోర్ ఇంచెస్ పెట్టుకున్నాము. నేరుగా ఫిఫ్టీన్ ఇంచెస్కి వేస్ట్ మార్క్ అండి, నడుము నడుము ఇక్కడైతే మనము ఫోర్ ఇంచెస్, ఇక్కడ కూడా ఫోర్ ఇంచెస్ పెట్టుకుంటామండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచెస్కి ఇలా మార్క్ పెట్టామండి. ఇక్కడికండి ఫోర్ ఇంచెస్కి మార్కు. ఈ బాటమ్ అయితే ఎంత ఉందో ఇది ఇలా మడుస్తున్నానండి కొద్దిగా. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో మెజర్ చేసుకునేసి దానిలో హాఫ్ మార్కింగ్ అండి, హాఫ్కి ఇక్కడికి మార్క్ చేశాను, హాఫ్కి మార్క్ చేశానండి. ఈ విధంగా ఇక్కడికి మార్క్ చేసిన తర్వాత ఈ ఫోర్ ఇంచెస్ మార్క్ నుంచి ఈ ఫోర్ ఇంచెస్ మార్క్ నుంచి ఇక్కడికి లైన్ వేసేస్తున్నాను.
ఇది త్రీ ప్యానలు కటింగ్ అండి. ఇలా వేసేసాక దీన్ని కట్ చేసేసుకుందాం. ముందుగా దీన్ని కట్ చేసేద్దామండి. ఇలా కట్ చేసేసామండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ కట్ చేసుకున్న క్లాత్ని ఇలా పైకి ఇలా రివర్స్ చేసుకుంటున్నామండి. రివర్స్ చేసుకునేసి ఇప్పుడు మనం కట్ చేసుకున్న దాని మీదకు ఒక హాఫ్ ఇంచ్ అండి, ఇది అటాచ్ చేసుకోవాలి కాబట్టి ఇలా హాఫ్ ఇంచి దీని మీద ఓవర్లాప్ వేసేసామండి. అంటే ఈ రెండు జాయింట్ చేసుకున్నా మనకి తక్కువగా రాకుండా ఉండడం కోసము ఇలా వేసేసుకున్న తర్వాత
ఈ క్లాత్ కదిలిపోకుండా ఉండడం కోసము, కాస్త కదిలిందంటే మనకి కింద క్లాత్ తక్కువ అవుతుందండి. అందుకని ఇలా పిన్స్ పెట్టేసేయండి. ఒకదాని మీద ఒక క్లాత్ ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఇలా పిన్స్ పెట్టేసుకున్నామంటే మనకి టోటల్గా ఈ క్లాత్ కదలకుండా ఉంటుంది.
ఇప్పుడైతే మన కొలతలు పూర్తి పెట్టేసుకుందామండి. నేను సెవెన్ ఇంచెస్ షోల్డర్ పెడుతున్నానండి. సెవెన్ ఇంచెస్ షోల్డర్ పెట్టాను.
ఆర్మ్ హోల్ కోసం అయితే సెవెన్ ఇంచెస్ డౌన్ చేస్తున్నానండి. ఇక్కడ సెవెన్ ఇంచెస్ డౌన్ చేశాను. ఇదే మనకు చెస్ట్ కొలుచుకునే పాయింట్ కూడా అవుతుంది. ఇక్కడ చెస్ట్ కోసం అయితే టోటల్ చెస్ట్లో నుంచి వన్ బై ఫోర్త్ తీసుకునేసి చెస్ట్ కొలుచుకునేసి దానికంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ ఎక్స్ట్రా పెట్టుకు
చెస్ట్ లైన్ అండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఫిఫ్టీన్ అండి, ఫిఫ్టీను వేస్ట్ లైను. ఇక్కడ నుంచి ట్వంటీ వన్ లేదంటే ట్వంటీ టూ పెట్టుకోవచ్చండి. ట్వంటీ వన్కి హిప్ లైన్ అండి. ఇలాగా మార్క్ పెట్టుకోవాలి.
ఇలా మార్క్ వేసుకున్నామండి. సెవెన్కి నేను దించుకున్నానండి. ఈ సెవెన్కి ఇక్కడ ఆర్మ్ హోల్ కోసము మార్క్ చేసుకున్నాను. ఇక్కడ
చెస్ట్ అయితే టెన్ అండ్ హాఫ్ పెట్టానండి. టెన్ అండ్ హాఫ్ పెట్టాను. తర్వాత one and half inch extra పెట్టుకుంటున్నాను.
అలాగే ఇక్కడ వేస్ట్ దగ్గర వచ్చేసరికి నాకు ట్వంటీ వన్ ఇంచెస్ ఉందండి. ఇక్కడ కూడా టెన్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నానండి. టెన్ అండ్ హాఫ్ ఒక one and half inch extra అండి. అలాగే ఇక్కడ వచ్చేసరికి ట్వెల్వ్ అండి. ట్వెల్వ్ ఒక్క సైడే హిప్కి ట్వెల్వ్ ఇంచెస్, మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. వన్ అండ్ హాఫ్ ఇంచెస్ extra పెట్టుకున్నాను.
ఇక్కడ చెస్ట్ అయితే ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుంటున్నానండి. పెంచుకునేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మనము మార్కింగ్ ఎక్కువ పెట్టుకుంటున్నాము. మనము మార్కు చేసుకున్న ప్రకారము లైన్స్ వేసేస్తున్నామండి. ఇది స్టిచ్చింగ్ లైన్ అన్నమాట.
ఇది వచ్చేసరికి కటింగ్ పాయింట్ అండి. ఇలా పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ ఈ లాస్ట్ మార్క్ నుంచి లాస్ట్ ఎండింగ్ అండి. మీరు చూడొచ్చు ఇక్కడ ఇక్కడ last cutting place, hip cutting place నుంచి ఇక్కడికి పూర్తి ఇలా గీసేసామండి. ఇలా గీసేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఒక ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేస్తున్నానండి. ఇంకా ఈ రెండు సెంటర్లో నుంచి ఇలాగా ఇలా గీసేసాను. ఇవి కూడా నాలుగు పీసులు కదండి, ఫ్రంట్ రెండు బ్యాక్ రెండు వస్తాయి. ఫ్రంట్ పీసులకైతే ఇక్కడ నుంచే కాస్త ఒక హాఫ్ ఇంచ్ అండి ఇక్కడికి మార్క్ పెట్టుకునేసి ఇలా వేసుకునేయాలి. ఇలా గీసేసుకున్న తర్వాత ఇది ఫోర్ పీసెస్ అండి, ఇది టూ పీసెస్ కట్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఈ బాటంలో అండి, ఈ బాటంలో మనకి ఈ సైడ్స్ పొడవుగా రాకుండా ఉండడం కోసము ఇక్కడ ఒక త్రీ ఇంచెస్ మార్క్ చేస్తున్నానండి. త్రీ ఇంచెస్ మార్క్ చేసేసి ఇక్కడ ఉంది కదండి, దీనికి ఇలాగా కర్వు గీసేస్తున్నాను. ఇది కట్ చేసేసుకుందామండి మనము. ఈ విధంగా కట్ చేసేసుకున్నామండి.
ఇక్కడ హ్యాండ్స్కి ఈ క్లాత్ మాత్రమే మిగిలిందండి. దీంతో మనము మెగా హ్యాండ్స్ కుట్టుకుంటాము. పన్నా ఎక్కువ ఉంటే దండిగా మిగులుతుందండి. ఇక్కడ పన్నా చిన్నది కాబట్టి కొద్దిగా మిగులుతుంది. ఫ్రంట్ ఈ టూ పీసెస్ కూడా లోతు క్రాస్ కట్ చేసేస్తున్నామండి.
ఇక్కడ చిన్న మార్క్ పెట్టుకుందామండి. ఇక్కడ కూడా చిన్న మార్క్ పెట్టుకుందాము. అలాగే ఇక్కడ హిప్ ప్లేస్కి కూడా చిన్న మార్క్ పెట్టేసుకున్నాము.
ఇక పిన్నులు తీసేద్దామండి.
ఇక్కడ ఇవి రెండు ఫ్రంట్కి ఒకటి బ్యాక్ ఒకటి అండి. ఈ రెండు విడిగా కట్ చేసేసుకుందాం.
ఈ సెంటర్లోటివి ఈ రెండు పీసులు ఫ్రంట్కి ఒక పీసు బ్యాక్కి ఒక పీసు వస్తుందండి. అలాగే మనము ఫ్రంట్ లోతు తీసుకున్నాం కదండి, క్రాస్ తీసుకున్న రెండు పీసులు ఒకదానికి అతుకు వేసేసామంటే ఫ్రంట్ పీస్ తయారైపోతుంది. అలాగే బ్యాక్ పీసులు రెండు ఒకదానికి అతుకు వేసేసామంటే బ్యాక్ పీసు తయారైపోతుంది. ఆ విధంగా మనము వీటిని జాయింట్ చేసుకోవాలి.
ఈ సైడ్ నుంచి అండి, ఈ సైడ్ నుంచి ఇలాగా ఒక పీసు జాయింట్ చేసుకోవాలి. ఈ పై నుంచి పిన్ను పెట్టేద్దామండి. ఇలా జాయింట్ చేసుకోవాలి అని గుర్తుగా ఇలా పిన్ను పెట్టేసుకున్నాము. చూడండి, రివర్స్ పెట్టుకుంటే మనకి కరెక్ట్గా డిజైన్ వస్తుంది. ఇంకొక పీసు ఇలా పెట్టేసి ఇలాగా జాయింట్ చేసుకోవాలండి. ఈ రెండు ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇంకొక పీసు కూడా ఇలాగే అరేంజ్ చేసుకోవాలి. ఒక పీసు ఇటు సైడు ఉల్టా పెట్టేస్తున్నాము. ఇలాగా ఈ పక్క దానికి జాయిన్ చేసుకోవాలి. ఇది ఇలా జాయింట్, ఇది ఈ పక్కకు వస్తుందండి. ఇలా జాయింట్ చేసేసుకుందాము. ఇవన్నీ జాయింట్ చేసేద్దామండి. ఇలా ఇంకొక పీస్ కూడా జాయిన్ చేసేసుకోండి. ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ కోసము క్యాన్వాసులు తీసుకున్నామండి. ఫ్రంట్ కోసం అయితే నేను నైన్ ఇంచెస్ తీసుకున్నానండి.
నెక్ అయితే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకున్నామండి.
అలాగే ఇది కదిలిపోతుంది అనుకుంటే మీరు ఒక పిన్ను పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి సెవెన్ ఇంచెస్ పెడుతున్నానండి. ఇక్కడ నుంచి సెవెన్ ఇంచెస్ పెట్టాను. సెవెన్ ఇంచెస్ దగ్గర కాస్త బ్రాడ్గా ఉండడం కోసం, నెక్కు పెద్దగా ఉండడం కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నానండి. ఇక్కడికి మార్క్ చేశాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా రౌండే తీసుకున్నానండి. ఇక ఇక్కడ నుంచి కాస్త పీసు ఒక హాఫ్ ఇంచ్ కానీ ముక్కాలు ఇంచు కానీ అలా మీ ఇష్టం అండి. ఇలాగా ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇప్పుడు కట్ చేసేసుకుందాం. ఇది ఇది వెడల్పుగా జరిగిపోకుండా ఉండడం కోసము ఇలా పెట్టుకున్నానండి. అప్పుడు మనకి నెక్కు ఇలా సాగిపోదన్నమాట. ఇక్కడ మూడున్నర ఇంచు పెట్టుకున్నాం కదండి, అంతే ఉంటుంది. ఈ పీస్ ఒకటి. ఇది బ్యాక్ కండి. బ్యాక్ కూడా ఎయిట్ అండ్ హాఫ్ పెట్టుకున్నానండి. ఇక్కడ మూడున్నర ఇంచులండి నెక్కు మనం పెట్టుకొని ఉండేది కాబట్టి ఇక్కడ మాత్రము ఎంత ఉందో అంతే పెట్టుకోవాలండి, లేకపోతే రెండు షోల్డర్స్ తేడా వస్తాయి. అంతే పెట్టుకునేసి ఇక్కడ మాత్రము బ్యాక్ నెక్కి సిక్స్ ఇంచెస్ డౌన్ చేస్తున్నానండి. సిక్స్ ఇంచెస్కి ఇక్కడ ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను.
ఇక్కడ బ్యాక్ కూడా రౌండే పెట్టుకున్నానండి. ఇంకా దీనికంటే కాస్త ఇలా ఇలా గీసేసేయండి. ఈ బ్యాక్ కూడా కట్ చేసేసుకుందాం. ఇది బ్యాక్ అండి, ఇది ఫ్రంట్. ఈ రెండు మనము క్లాత్ మీద
ఇలా పెట్టేసుకునేసి ఐరన్ చేసామంటే గంజి ఉండే సైడ్ పెట్టి ఐరన్ చేయాలండి, అప్పుడు క్లాత్కి అంటుకొని పోతుంది. ఇలా అంటుకున్న తర్వాత చుట్టూ ఒక త్రీ పాయింట్స్ క్లాత్ పెట్టుకునేసి కట్ చేసేసి రెడీ చేసుకుంటాము. తర్వాత దీనికి చుట్టూ కాస్త కట్స్ పెట్టేసేసి రెడీ చేస్తామండి.
ఇలాగా మడిచేసి క్యాన్వాస్ మీదకి స్టిచ్ చేసేయాలండి. ఇది కూడా అలాగే చేసేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్కి ఈ ఫ్రంట్ పీస్ తీసుకున్నాను. ఫ్రంట్ పీస్ తీసుకునేసి ఇలాగా సెంటర్కి కట్టు పెడుతున్నానండి. అంటే ఇది సెంటర్ అనే అర్థం అన్నమాట నాకు. దీనికి కూడా ఇలా మడుచుకునేసి సెంటర్ మార్కింగు ఇలా కట్ చేసేయండి. తర్వాత ఈ రెండు కట్స్ ఒక్క చోటుకు వచ్చేటట్టు ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకునేసి నీట్గా ఇక్కడ కూడా సెంటర్ చూసుకోవాలండి. పిన్స్ పెట్టేయండి నెక్కు కుట్టుకునేదానికి. ఇలా పెట్టుకునేసి ఇక్కడ ఈ నెక్ వెంబడి క్యాన్వాస్ వెంబడి స్టిచ్ చేయండి.
మనమైతే నెక్కులు రెండు కుట్టేసుకున్నామండి. మన వీడియోలలో చాలా చోట్ల ఉంది, అందుకని మన వీడియోలు చూసే వాళ్ళకి తెలుస్తుందండి, అందుకే నేను పెట్టలేదు వీడియో. ఇక్కడైతే బ్యాక్ పీసు ఇలా వేసుకోండి, చూసేటట్టు వేసుకోండి. ఫ్రంట్ పీసు దానిపైన రివర్స్ వేసుకోండి. రివర్స్ వేసుకొని తర్వాత నెక్కు దగ్గర నుంచి ఇవి జాయింట్ చేసుకోండి, అప్పుడు కరెక్ట్గా వస్తుందండి. ఒకవేళ ఏదైనా అప్ అండ్ డౌన్స్ ఉన్నా షోల్డర్ దగ్గర మనము అడ్జస్ట్ చేసుకునేదానికి వీలుంటుంది. అందుకే ఎప్పుడు నెక్కు దగ్గర నుంచి కుట్టుకోండి.
షోల్డర్స్ జాయిన్ చేశాక మనము ఆమ్ హోలు, బ్యాక్ ఆమ్ హోలు కొలుచుకుందామండి. మనకి ఇక్కడైతే దాదాపుగా బ్యాక్ ఆమ్ హోలు టెన్ ఉందండి. మనము ఒక వన్ ఇంచి తగ్గించేసి నైన్ పెట్టుకుంటే హ్యాండ్స్కి సరిపోతుందండి. పన్నా ఎక్కువ ఉంటే మనకి కాస్త క్లాత్ మిగులుతుందండి. ఇక్కడ సైడ్స్ తీసిన క్లాత్ మాత్రమే మనకు హ్యాండ్స్కి మిగిలింది, అది మాత్రమే ఇక్కడ అడ్జస్ట్ చేసుకుందాం.
ఒక సైడు క్రాస్గానే పెడుతున్నానండి నేను. మామూలుగా క్యాప్ హ్యాండ్స్ అనేటప్పటికి క్రాసే మనము పెట్టుకోవాలి, కానీ ఇక్కడ క్లాత్ లేదు కాబట్టి ఇలా పెట్టుకొని దీన్ని కట్ చేసేద్దాం. హ్యాండ్ లూజ్ అయితే సెవెన్ ఇంచెస్ పెట్టానండి. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచి ఎక్కువ పెడుతున్నాను. ఎయిట్ అండ్ హాఫ్ నైన్ పెట్టుకోవచ్చండి. నేను నైన్ పెట్టుకున్నాను. నైన్ పెట్టుకొని ఇక ఈ లెంత్ అండి, ఇక్కడ స్కేల్ పెట్టాను మనకు కరెక్ట్గా తెలియడం కోసము. ఇక్కడ నుంచి ఒక టూ ఇంచెస్ డౌన్ చేసుకుంటున్నాను. ఇక్కడికి వస్తుందండి టూ ఇంచెస్ ఇక్కడికి వస్తుంది. ఇంకా దీన్ని ఇక్కడ నుంచి ఇలా గీసేసాను. ఇలా తీసేసాను. ఇక రెండు రెండు జాయింట్ చేసేసి తర్వాత మనము క్రాస్ తీద్దామండి. ఇక దీన్ని ఇలా తిప్పుకునేసి ఒక సైడు ఇటు సైడు కుట్టు వేసుకుంటూ వచ్చేయాలండి మొత్తము.
ఇలా కుట్టుకున్న తర్వాత ఈ పీస్ని ఇలా కిందికి బోనిచ్చేసి మెయిన్ క్లాత్ మీద పైన స్టిచ్ వేసుకుంటూ వచ్చేసామంటే మనకి హ్యాండు తయారవుతుందండి. ఇక్కడ స్టిచ్ వేసేయండి ఒక పాయింట్ దూరంలో. ఇలా హ్యాండ్స్ కుట్టేశాక ఇది సెంటర్ అండి. ఇప్పుడు తర్వాత ఒక సైడు ఇలా తీసుకునేసి మనము ఇలాగా క్రాసు తీసేద్దామండి. అప్పుడు రెండు హ్యాండ్స్ తయారైపోతాయి. అంతేనండి, రెండు హ్యాండ్స్ తయారైపోయాయి. ఇక్కడ మనము కట్టు పెట్టుకొని ఉండామండి ఫ్రంట్కి రావాలని. ఇక ఇక్కడ నుంచి ఇలా పెట్టుకునేసి ఇలాగా స్టిచ్ చేసేద్దాం. రెండు హ్యాండ్స్ స్టిచ్ చేసేద్దామండి. రెండు హ్యాండ్స్ అయితే ఇలాగా స్టిచ్ చేసేసుకున్నామండి. ఇక నెక్స్ట్ ఇలా డ్రెస్సు వేసేసుకునేసి పైన షోల్డర్ దగ్గర నుంచి మనము టేప్ పెట్టి కొలుచుకునేసి ఎంత పొడవు కావాలనేది మీరు మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా మనము కట్ చేసేసుకోవచ్చండి. నాకైతే థర్టీ సిక్స్ కావాలండి. ఇక్కడ థర్టీ సెవెన్ ఇంచెస్ ఉంది. ఒక వన్ ఇంచ్ మడిచి కుట్టేశానంటే నాకు సరిపోతుందండి. అందుకు నేను ఉండేదంతా పెట్టుకునేసి బాటము క్లీన్గా కట్ చేసుకునేసి కుట్టేసుకుంటాను. అడుగునైతే క్రాసు తప్పకుండా వస్తుందండి. మనము ఒకటి క్రాస్ పీసు ఒకటి స్ట్రైట్ పీసు జాయింట్ చేస్తాం కాబట్టి అలా వస్తుంది. అలా నీట్గా కట్ చేసుకునేసి డ్రెస్సుకి అడుగున సింగిల్ ఫోల్డ్ డబుల్ ఫోల్డ్ వేసి మొత్తము అడుగున బాటము స్టిచ్ చేసేసుకోండి. కరెక్ట్గా నీట్గా ఉంటుంది. తర్వాత సైడ్స్ అయితే జాయింట్ చేసుకోవాలండి.
ఇక్కడంతా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టానండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను.
ఇక్కడ నుంచి ఈ సైడ్స్ వన్ ఇంచి ఇలాగ కుట్టేసుకుంటే చాలండి. ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. దీని వెంబడి స్టిచ్ చేసేస్తాము. అలాగే ఈ సైడ్ కూడా స్టిచ్ చేసేసేయండి. ఈ విధంగా మన డ్రెస్సు స్టిచ్ చేసుకున్నామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కాస్త సపోర్ట్ చేయండి. Thank you for watching.